ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంక నివారిణే అహింసా ధర్మ వక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. శ్రావణమాస మహాత్మ్యము మూడవ అధ్యాయము. సనత్కుమారుడు ఈశ్వరుని అడుగుతున్నాడు, భగవానుడా, శ్రావణమాస వ్రతాల గురించి సంక్షేపంగా తెలియజేశారు. నాకు ఇంకా తృప్తి తీరడం లేదు. వాటి గురించి విస్తారంగా చెప్తే విని కృతకృత్యుడు అవుతాను. నక్తవ్రత విధి. ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణమాసమంతా నక్తవ్రతం చేసిన వారు సంవత్సరమంతా ఆచరించిన ఫలితాన్ని పొందుతారు. ఒకరోజు పూర్తి అయ్యేలోపు వచ్చే రాత్రి భోజనం చెయ్యడాన్ని నక్తవ్రతం అంటారు. సూర్య అస్తమయం అయ్యాక మూడు గడియలు సంధ్యాకాలంగా చెప్పబడుతుంది. సంధ్యా సమయంలో భోజనం, మైథునం, నిద్ర, స్వాధ్యాయం ఈ నాలుగు చెయ్యరాదు. సూర్యకాంతి తగ్గాక భోజనం చెయ్యడం యతులకు విధి. ఎందుకంటే యతులు రాత్రి భోజనం చెయ్యరాదు. యతులు రోజులో ఎనిమిదవ భాగం గడిచిపోకుండా నక్తభోజనం చెయ్యాలి. గృహస్థులు విధిగా రాత్రి అయ్యాక నక్తభోజనం చెయ్యాలి. పూర్వ సువాసినులు, భార్య చనిపోయిన వారు సూర్యుడు ఉంటుండగానే నక్తవ్రతం చేసి భోజనం చెయ్యాలి. భార్య చనిపోయిన వారికి పుత్రులు ఉంటే మాత్రం వారు నక్తభోజనం రాత్రి చెయ్యాలి. ఈ విధంగా వారి వారి అధికారానుసారం నక్తవ్రతం చెయ్యాలి. నక్తవ్రత సంకల్పం. ప్రాతస్నానం కరిష్యామి బ్రహ్మచర్యవ్రతే స్థితః భోక్ష్యామి నక్తం భూశయ్యాం కరిష్యే ప్రాణినాం దయాం ప్రారబ్ధోస్మిన్ వ్రతే దేవ యద్యపూర్ణే మ్రియే హ్యహం తదా సంపూర్ణతాం యాతో ప్రసాదాత్తే జగత్పతే.
ఈ విధంగా సంకల్పం చెప్పుకొని నక్తవ్రతం చేసిన వారు నాకు ప్రియతములు అవుతారు. విప్రుల ద్వారా లేదా స్వయంగా కానీ అతి రుద్రో అతి రుద్రంతో, మహారుద్రంతో లేదా మాసమంతా రుద్రంతో అభిషేకం చెయ్యాలి. నాకు జలధారలతో అభిషేకం అత్యంత ప్రీతిని కలిగిస్తుంది. కాబట్టి అలా చేసిన వారి పట్ల నేను ప్రీతుడనై ఉంటాను. నా ప్రీతికరంగా రుద్రహోమం కూడా చెయ్యవచ్చును. అభీష్టమైన భోజ్య పదార్థాలు బ్రాహ్మణునికి దానం చేసి ఈ మాసమంతా ఆ పదార్థాలను తినకుండా ఉండాలి. పూజలో రకాలు. ఐశ్వర్యం కావాలనుకునేవారు లక్ష మారేడు దళాలతో, శాంతి కోరుకునేవారు లక్ష తులసీ దళాలతో, ఆయు వృద్ధి చెందాలంటే విష్ణువును లక్ష సంపెంగ పువ్వులతో, విద్యాభిలాషులు లక్ష మల్లెలతో పూజించాలి. శివ విష్ణువులు ఇద్దరూ తులసీ దళాల అర్చన వల్ల ప్రీతి చెందుతారు. సంతానకాములు నేలవాకుడు అనగా నెలవంక పూలతో పూజించాలి. దుస్వప్న నాశనానికి ధాన్యంతో పూజ ప్రశస్తమైనది. దేవుని ముందు పద్మములతో, స్వస్తిక చక్రాది అలంకారాలతో రంగవల్లులు దిద్ది పూజించాలి. అన్ని కోరికలు తీరడానికి అన్ని విధాలైన పువ్వులతో పూజించవచ్చును. లక్ష పుష్పాలతో పూజిస్తే నేను హరుడు అనగా చాలా ప్రీతి చెందుతాను. ఉద్యాపన విధి. ఒక మండపమును వేసి దానికి మూడు భాగాలుగా చెయ్యాలి. పుణ్యాహవాచనం చెయ్యాలి. గీత నృత్యాది వాద్య ఘోషలతో మండపంలోకి ప్రవేశించి రాత్రి జాగరణ చెయ్యాలి. వేదికపై సర్వతోభద్ర మండలం వెయ్యాలి. దాని మధ్యలో బియ్యం బియ్యం పిండితో కైలాసాన్ని తయారు చెయ్యాలి. దాని మధ్యలో రాగి కలశను పెట్టాలి. పంచపల్లవాలు అందులో ఉంచి దానిపై వస్త్రాన్ని పెట్టాలి. దాని వద్ద బంగారంతో చెయ్యబడిన పార్వతీపతి పూజ పంచామృతాది అభిషేకాలతో చెయ్యాలి. పిదప ఉదయాన్నే స్నానం చేసి శుచిగా అవ్వాలి. పిదప వారి వంశాచారం ప్రకారం హోమకుండం తయారు చేసి మూలమంత్రం, గాయత్రీ మంత్రం, శివసహస్రనామాలతో లేదా తాను ఉపదేశం పొంది అనుష్ఠిస్తున్న మంత్రాలతో తిలలు, నెయ్యి కలిపిన పాలతో హోమం చెయ్యాలి. దాని తరువాత చక్కెర, నెయ్యి కలిపి చేసిన చరువుతో ఆహుతులు చెయ్యాలి. అటుపిమ్మట శిష్టకృత్ హోమం చేసి పూర్ణాహుతి గావించాలి. ఈ కార్యక్రమం చేయించిన ఆచార్యులను వస్త్రాది అలంకారాలతో వైభవంగా పూజించి దక్షిణ ఇవ్వాలి. లక్ష పూజకు ఏ పువ్వులు ఉపయోగించారో అటువంటి పుష్పాలను బంగారంతో చేయించి శంభుని పూజించాలి. దీపాలతో పూజించడం విధిగా చేస్తే వెండి ప్రమిదలో బంగారు వత్తి పెట్టి ఆవు నెయ్యితో కలిపి సర్వాభీష్ట సిద్ధికై దానం చెయ్యాలి. పిదప శంకరుని ఉద్దేశించి క్షమాప్రార్థన గావించి వంద మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఈ విధంగా ఎవరు చేస్తారో వారి యందు నేను ప్రీతుడనై ఉంటాను. ఆ చేసే ఉద్యాపన శ్రావణ మాసంలో చేస్తే మరింత అక్షయ ఫలాలను కలుగజేస్తుంది. తనకు ఇష్టమైన పదార్థాలను నాకు అర్పించే బుద్ధితో ఈ నెలంతా విడిచిన వారు ఈ లోకంలోనే కాక పైలోకంలో దానికి లక్ష గుణాధికంగా ఫలితాన్ని పొందుతారు. అదే నిష్కామంతో చేస్తే మోక్షాన్ని పొందుతారు. ఈ నెలలో రుద్రాభిషేకం చేసిన వారు దానిలో ఎన్ని అక్షరాలున్నాయో అన్ని కోట్ల సంవత్సరాలు రుద్రలోకంలో భోగాలను అనుభవిస్తారు. పంచామృతాలతో అభిషేకించిన వారు అమృతత్వాన్ని పొందుతారు. ఈ మాసమంతా భూశయనం వ్రతంగా చేసిన వారు నవరత్నాలు పొదిగిన అందమైన వస్త్రంతో ఆచ్ఛాదితమైన వివిధములైన పక్షుల అలంకారాలతో శోభిల్లుతున్న రత్నదీపాలు ధరించిన సుందరాంగనలతో కూడుకున్న అత్యంత మృదువైన గరుడాకార ప్రవాళ మణులతో నిర్మించిన లేదా ఏనుగు దంతాలతో నిర్మించిన లేదా చందనంతో చేసిన ఉత్తమమైన శయ్యను పొందుతారు. ఈ మాసం బ్రహ్మచర్య దీక్ష వహించిన వారు వీర్యపుష్టిని, ధార్మిక విషయాలకు అనుకూలమైన ఓజస్సు, బలము, దేహదారుఢ్యం పొందుతారు. నిష్కామంగా బ్రహ్మచర్య వ్రతం చేసిన వారు సాక్షాత్తు బ్రహ్మప్రాప్తిని పొందుతారు. సకామంగా చేసిన వారు స్వర్గలోకమును పొందుతారు. ఈ మాసంలో అహోరాత్రం లేదా పగటిపూట లేదా కేవలం భోజన సమయంలోనైనా మౌనవ్రతాన్ని అవలంబించేవారు గొప్ప వక్తలు అవుతారు. ఇలా మాసమంతా మౌనవ్రతం చేసిన వారు పుస్తకము, గంట అనగా కలము దానం చెయ్యాలి. మౌనవ్రతం వల్ల మానవులు అన్ని శాస్త్రాలలో వేదాంగాలలో పారంగతులు అవడమే కాక బుద్ధిలో బృహస్పతితో సమానమైన వారు అవుతారు. మౌనంగా ఉన్నవారికి కలహాలు కూడా ఉండవు. కాబట్టి మౌనవ్రతం శ్రేష్టమైనది. శ్రీ స్కాంద పురాణములోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగానున్న శ్రావణమాస మాహాత్మ్యమునందు మూడవ అధ్యాయము సమాప్తము. ఓ.
హో హో. ఓం సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.